పిల్లలు ఇక్కడ ఒకటి నుండి పది వరకు నెంబర్లు ఇక్కడ కార్డుల పైన ఉన్నాయి. నేను చూపెట్టిన కార్డుని ఒక్కొక్కరు లేసి అందులో ఉండే నెంబర్లు చెప్పాలి సరేనా? ఆ, సంగీత.
తొమ్మిది.
వెరీ గుడ్
ఒకటి.
వెరీ గుడ్
పది.
వెరీ గుడ్
ఆరు.
వెరీ గుడ్ Sangeetha.
మూడు.
వెరీ గుడ్
నాలుగు.
వెరీ గుడ్
ఐదు.
వెరీ గుడ్
ఏడు.
వెరీ గుడ్
రెండు.
వెరీ గుడ్
ఎనిమిది.
వెరీ గుడ్ ఇప్పుడు నేను కొన్ని నెంబర్లు చెప్తాను, అది బోర్డు పైన రాయాలి ఒక్కొక్కరు. సారిక. ఐదు, ఏడు, మూడు, తొమ్మిది, కొద్ది దూరం దూరంగా రాయి. రెండు, నాలుగు, ఆరు, ఒకటి, ఎనిమిది, పది. ఇప్పుడు నువ్వు రాసుండే నెంబర్లు చదవాలి. చదువు.
ఐదు.
జోరుగా చెప్పు.
ఐదు, ఏడు, మూడు, తొమ్మిది, రెండు, నాలుగు, ఆరు, ఒకటి, ఎనిమిది, పది.
Very good give claps to Sarika.